వెంకటాచలంలోని విద్యుత్ కేంద్రం వద్ద మండల సిపిఎం ఏరియా కమిటీ ఆధ్వర్యంలో అదానీ స్మార్ట్ మీటర్లు వద్దు, పాత మీటర్లే ముద్దు అనే నినాదంతో నాయకులు, కార్మికులు ధర్నా నిర్వహించారు. అనంతరం ఏఈకు వారు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా party area committee convener Talari Devadanam తదితరులు మాట్లాడారు. ఈ నిరసన కార్యక్రమంలో రైతు సంఘం నాయకులు ఓడూరు వెంకటకృష్ణయ్య, కౌలు రైతు సంఘం నాయకులు షేక్ సిరాజ్, తుమ్ముతాటి వెంకయ్య తదితరులు పాల్గొన్నారు.
వెలుగులు నింపాలంటే వద్దు వద్దు అదాని, మాకొద్దురా బాబు అదాని మీటర్లు, వద్దురా బాబు స్మార్ట్ మీటర్లు, మాకొద్దురా బాబు.
ఆదాని మీటర్లు.
పెనం మీద నుండి మనం పొయ్యలోకి పడ్డాము,
పెనం మీద నుండి మనము పొయ్యిలేకి పడ్డాము.
నమ్మి ఓట్లేసి మన కొంప ముంచుకున్నాము. వాయిదాలు బిల్లులోని వస్తదంట,
నెల నెల వాయిదాలు బిల్లులోని వస్తుందంట.
ట్రూఆపు ఛార్జీకిది అదనంగా భారమంట,
వాపు ఛార్జీకి అదనంగా భారమంట.
ఓ ట్రూఆపు ఛార్జీకిది అదనంగా భారమంట.
వాపు ఛార్జీకి అదనంగా భారమంట.
మూలిగే నక్క మీద తాటికాయ పడ్డదంట. వద్దురా బాబు స్మార్ట్ మీటర్లు మా,
వద్దురా బాబు స్మార్ట్ మీటర్లు, వద్దురా బాబు అదాని మీటర్లు, వద్దురా బాబు స్మార్ట్ మీటర్లు, వద్దురా బాబు అదాని మీటర్లు.
అరే మా యూనిట్ రేటు గంట గంటకు మారునట్ట,
ఈనట్టు రేటు గంట గంటకు మారునంట.
పొద్దుటేల రాత్రి వేళ బాదుడే బాదుడంట. అవన్నీ ఆ మాటలన్నీ ఏమైపోయినాయో వీళ్ళు కూడా స్మార్ట్ మీటర్లు బిగిస్తా ఉన్నారు. రైతులు ఉవ్వెత్తున లేచి ఆ స్మార్ట్ మీటర్లు పగలగొట్టిన తర్వాత రైతులకి మేము మోటార్లకు బిగిమన్నారు. ఈరోజు ఈ గృహాలకన్నిటికీ స్మార్ట్ మీటర్లు బిగిస్తా ఉంటే జనం తిరగబడి ఈ కూడా వ్యతిరేకించేటప్పటికి మేము వద్దన్న వాళ్ళకి బిగించం, కావాలన్న వాళ్ళకి బిగిస్తామని చెప్పేసి పైకి మాటలు చెప్తూ విద్యుత్తు అధికారుల్ని పురమాయించి వాళ్ళకి మాయ మాటలు చెప్పి అదేవిధంగా స్మార్ట్ మీటర్లు బిగిస్తా ఉన్నారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం అని చెప్పేసి మేము వామపక్ష పార్టీల తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇది మంచి పద్ధతి కాదని చెప్పేసి మేము అంటున్నాం. ఆ రోజు చెప్పిన మాటలు ఏమైపోయినాయని చెప్పేసి ఈరోజు మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు బిగించేటప్పుడు మీరు బిగించుకోండి, నేను మీకు వచ్చినటువంటి బిల్లుకు సంబంధించినటువంటి డబ్బులు మీ అకౌంట్లో వేస్తానన్నారు.